గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రిగా శ్రీ నారా లోకేష్ బాబు గారికి తెలియజేయు నా విన్నపం ఏమనగా, అయ్యా, నా పేరు కె రవికుమార్. నా హాల్ టికెట్ నెంబర్ వచ్చి M D S C zero one five four double three two sir. Sir, నాకు రెండవ తారీఖు ఉదయం ఏలూరులో సిఆర్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉదయం సెక్షన్ నేను పరీక్ష రాశాను సార్. ఆ పరీక్షలో నేను రాసిన ఆన్సర్లో, నాకు వచ్చిన రెస్పాన్స్ షీట్లో వచ్చిన ఆన్సర్లో పంతొమ్మిది బిట్లు తప్పుగా చూపించబడ్డాయి సార్. అది ఏ విధంగా అంటే, రెండు ఆన్సరు నేను పెడితే మూడు ఆన్సర్ గాను, మూడు ఆన్సర్ పెడితే నాలుగు గాను, నాలుగు ఆన్సర్ పెడితే మూడు గాను, ఈ విధంగా నేను పెట్టిన ఆన్సర్లో దాని పైన కానీ దాని కింద కానీ అలాగా జంబులైనవి సార్. సార్, నేను ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి ఈ డిఎస్సి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యాను సార్. ఈ విధంగా నేను పంతొమ్మిది బిట్లు నష్టపోవడం వల్ల నాకు ఉద్యోగం వస్తుందనే ఆశ కూడా పోయింది సార్. సార్, నాకు దయచేసి ఈ విషయమై మీరు న్యాయం చేస్తారని నా విన్నపమును మీకు తెలియజేస్తున్నాను సార్. ధన్యవాదములు సార్.
మిత్రులారా, ఇప్పుడు ఈయన చెప్పినటువంటి విషయాలు చాలామందికి మీకు అర్థమయ్యే ఉంటాయి. మనం ఇదే విషయాలని గతంలో నుండి చాలా సందర్భాల్లో కూడా నేను ఎగ్జామ్ ముందు నుంచి ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా అభ్యర్థులకు న్యాయబద్ధంగా చక్కగా జరగాలి అని ఈయన మీరు విన్నారు కదా, నేను గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నా. ఏమండి, ఇప్పుడు ఎగ్జామ్ రాసిన వాళ్ళకి తెలియదా? ఏదో కొంతమంది పోకిరిగాళ్ళు, కొంతమంది బుర్ర తక్కువ వాళ్ళు, కొంతమంది డబ్బులు పెట్టి ఉద్యోగాల కోసం దొడ్డిదారులో వెళుతున్నటువంటి అభ్యర్థులు, అలాంటి వాళ్ళు సో కొంత నెగిటివ్ ప్రభావాలండి. అదే ఇక్కడ ఎంత సీరియస్ యాస్పిరెంట్స్ అభ్యర్థులు బాధపడుతున్నారా? నేను ఇదే విషయాన్ని వైజాగ్లో ఉన్నటువంటి మీ కొంతమందికి తెలుసు, దుర్గా ప్రసాద్ గారు అని ఒక ఆయన ఉన్నాడు. నేను ఆయన్ని అడిగితే ఆయన అంటున్నాడు, సార్ నేను జూలై జూలై రెండో తారీఖున రాశాను పరీక్ష, ఎంత దారుణం అంటే పరీక్ష పరీక్ష ఒక ఎత్తు అయితే నేను కాన్ఫిడెంట్గా నేను పెట్టిన అది రైట్ ఆన్సర్, నేను పెట్టిన రైట్ ఆన్సర్లు పెట్టా. కానీ రెస్పాన్స్ షీట్లో చూస్తే నేను పెట్టిన ఆప్షన్ కాకుండా వేరొక ఆప్షన్కి ఎలా చేంజ్ అయిందండి అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ చూడండి, ఆప్షన్స్ ఏమవుతున్నాయి, చేంజ్ అవుతున్నాయి. సో చాలామంది అభ్యర్థులు ఇప్పుడేమి పదుల సంఖ్యలో వందల సంఖ్యలో కాదు, ఇక్కడ మీకు దాదాపుగా వేలల్లో ఆప్షన్లు చేంజ్ అయినటువంటి వాళ్ళు, రెస్పాన్స్ షీట్లో డాట్స్ వచ్చినటువంటి వాళ్ళు, ఇలా మీకు ఏదో పదుల సంఖ్యలోను వందల్లో లేరండి. దయచేసి మీరు ఈ అబ్జెక్షన్స్ రైజ్ చేసినటువంటి వాళ్ళు మీరు డిఎస్సి కన్వీనర్ గారి దగ్గరికి అయితే మీరు వెళ్ళవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చెయ్యండి, ఓకేనా? ఇక్కడ అభ్యర్థులైతే కనుక మేము నష్టపోయాం, మేము బాధతో ఉన్నాం, మాకు న్యాయం చేయాలి, రీనోటిఫికేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి, జిల్లాకు ఒక పేపర్ పెట్టాల్సిందే, లేకపోతే కనుక మేము ఇది ఎంత దారుణమైన పరిస్థితి మా చరిత్రలో.